రేపే ఉగాది పరమ పవిత్రమైనటువంటి రోజు. అంటే కొత్త సంవత్సరంలోకి కొత్త ఆశలతో మనమందరం అడుగు పెడుతున్నటువంటి రోజు. ఈ ఉగాదిని చాలా ప్రత్యేకంగా జరుపుకుంటూ ఉంటామన్నమాట మనమందరం కూడా. అలా మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరగటానికి ఈ ఉగాది నుంచి మన సుడి తిరిగి మనం కోరింది కోరినట్లుగా జరగటానికి, మనం తరతరాలు కూర్చొని తిన్నా కూడా మనకు తరగని సంపద అనేది రావటం కోసము, మన కష్టానికి తోడుగా కలుసుబాటు అనేది కూడా రావటం కోసము రేపు మీరు kalabanda మొక్కతో ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీరు ఏదైతే అనుకున్నారో, అంటే మీరు చేసినటువంటి ప్రతి పూజకి కానివ్వండి, అంటే చాలా రకాలు చేస్తూ ఉంటారు రేపు. అంటే దేవుడి దగ్గర చక్కగా పూజలు చేసుకోవటం అవ్వచ్చు. ఎందుకంటే మనకి చైత్ర శుద్ధ పాడ్యమి రోజు ఈ ఉగాది పండుగ అనేది వస్తుందన్నమాట. ఈ ఉగాది రోజున ఏంటంటే చక్కగా ఇల్లు వాకిలిని అలంకరించుకోవటము, శుభ్రం చేసుకోవటము, ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవటము, ఇట్లా చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. వీటన్నింటితో పాటుగా మీరు చేసేటటువంటి పూజకు పరిపూర్ణత దక్కాలంటే kalabanda మొక్కతో ఈ పరిహారం మీరు చేయటం వలన తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద, ఐశ్వర్యం అనేది మీకు సిద్ధిస్తుంది. చాలా అద్భుతమైనటువంటి పరిహారం అండి. kalabanda మొక్క ఏంటంటే మనకు బాగా కలిసి రావటం కోసం, ఇప్పుడు మనమందరం కూడా అదే కదా బాధపడేది, ఎంత కష్టపడినా కూడా మాకు కలిసి రావటం లేదు, అసలు ఏం చేయాలో కూడా మాకు అర్థం కావట్లేదు. ఎప్పుడూ కూడా అంటే ఒక రూపాయి సంపాదిస్తుంటే ఖర్చులేమో నాలుగు రూపాయలు ఉంటున్నాయి, అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది, అది ఇదని చెప్పేసేసి మనం చాలా సతమతమైపోతూ ఉంటామన్నమాట. అలాంటివన్నీ కూడా ఆ దోషాలన్నీ పోయి మనకు బాగా కలిసి రావటం కోసం ఈ kalabanda మొక్క పరిహారం అనేది అద్భుతంగా సిద్ధిస్తుంది. ఇది నేను చాలా తక్కువ సమయంలో ముగిస్తాను. వీడియోని మీరు పూర్తిగా చివరి దాకా చూస్తే మీకు అన్ని చక్కగా అర్థమవుతాయి. ఈ ఉగాది ఏంటంటే మన హిందువులకి ఇది తొలి పండుగగా జరుపుకుంటూ ఉంటాము. అంటే మామూలుగా జనవరి ఫస్ట్ అది కొత్త సంవత్సరం అని చెప్పేసేసి అది ఆంగ్ల సంవత్సరాదిగా అది మనం చెప్పుకుంటూ ఉంటాము. కానీ మనకి ఈ ఉగాది నుంచి నిజంగా కొత్త సంవత్సరం అనేది మొదలవుతుందన్నమాట. అలాగే మనం చేసుకోవటం కూడా అలాగే జరుపుకుంటూ ఉంటాము. అంటే ఈ ఉగాది నుంచి మన జీవితంలో కొత్త నిర్ణయాలతో, కొత్త ఆలోచనలతో, కొత్త ఆశలతో, అంటే మేము ఇప్పటి నుంచి బాగా సంపాదించాలి, మేము బాగా ఎదగాలి, మాకు బాగా కలిసి రావాలి, ఏదైనా సమస్యలు ఉన్నా కూడా ఇక్కడతో పోవాలి, కానీ ఈసారి అలా చేయకూడదు. అంటే ఏదన్నా ఇల్లు కను కట్టుకోవాలి, ఇల్లు కొనుక్కోవాలనో, లేకపోతే ఏదైనా బంగారం కొనుగోలు చేసుకోవాలి, మాకు బాగా కలిసి రావాలి, అప్పుల నుంచి బయటపడాలి, మాకు కష్టంతో పాటుగా కలుసుబాటు అనేది రావాలి అని చెప్పేసి ఈ ఉగాది పండగ నుంచి ఏంటంటే జీవితంలో కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కాబట్టి మన ఎదుగుదలకు ఈ ఉగాది అనేది చాలా బాగా తోడ్పడుతుందన్నమాట. అంటే ఉగాది రోజున తీసుకునేటటువంటి నిర్ణయాలకు తిరుగు అనేది ఉండదన్నమాట. ఆ దేవుని యొక్క ఆశీర్వాదం అనేది పుష్కలంగా లభిస్తుంది. రేపేంటంటే చక్కగా ఉదయాన్నే లేచి అందరూ శుచిగా ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకొని, మీరు కూడా స్నాన కార్యక్రమాలు అవన్నీ పూర్తి చేసుకొని, అలాగే ఇంటి లోపల ఏంటంటే కాస్త పసుపు నీళ్ళు చల్లుకుంటే ఇంటి లోపల ఉన్నటువంటి ఏదన్నా దోషం ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతుంది. గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవటము, అలాగే ఇంట్లో కూడా మర్చిపోకుండా కాస్త మీరు పాలు పొంగించుకోండి. అలా పొంగించుకోవటం వల్ల ఏంటంటే మీకు మీరు చేసినటువంటి పూజకు మన సంపద అనేది అలా పొంగటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే ఆడవాళ్ళు ఏంటంటే చక్కగా కాళ్ళకు పసుపు రాసుకోవటము, కుంకుమ పెట్టుకోవటము, ఎరుపు రంగు చీరను కట్టుకోవటం వలన మీకు అష్టైశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. ఈ ఉగాది రోజున ఎరుపు రంగు బట్టలు ధరించండి, మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే మీరు దీపారాధన చేసేటప్పుడు కూడా చక్కగా దేవుడికి ఎరుపు రంగు గులాబీ పువ్వులు కానీ లేదా మందార పువ్వులైనా లేదా తామర పువ్వులైనా చక్కగా అలా అలంకరించేసి ప్రత్యేకంగా లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకుంటూ ఉంటారండి. అలా చేయటం వలన ఏంటంటే ఆ అమ్మ యొక్క అనుగ్రహం అనేది మన మీద పడుతూ ఉంటుందన్నమాట. అలాగే మీరేంటంటే తమలపాకు మీద దీపారాధన అంటే కింద డైరెక్ట్గా ప్రమిదల్లో, మట్టి ప్రమిదల్లో ఇట్లా చేస్తూ ఉంటారు కదా, అవి కింద పెట్టకుండా తమలపాకుల మీద దీపం పెట్టడం వలన మీకు ఇంకా చాలా బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే మర్చిపోకుండా ఇంట్లో కొబ్బరికాయ కొట్టుకోవటము, ఇలాంటి నియమాలు మీరు పాటిస్తే మీ సుడి తిరుగుతుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది పూర్తిగా పెరుగుతుంది, మీ సంపద రెట్టింపు అవటానికి బాగా కలిసి వస్తుందన్నమాట. మనం ఏంటంటే రేపు చాలా రకాలుగా నైవేద్యాలు చేసి పూజలు ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా. అలా చేసినప్పుడు మీరేం చేస్తారంటే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా kalabanda మొక్క అనేది ఉంటుంది. ఈ kalabanda మొక్కన రేపు కొత్త సంవత్సరంలో ప్రత్యేకంగా ఈ ఉగాది రోజున మీరేం చేస్తారంటే కుండీల్లో పెంచుకుంటూ ఉంటారు kalabanda మొక్కలు ఎక్కువగా. ఒక చిన్న అంటు మొక్కను వ్రేళ్లతో సహా పీక్కొని ఇక్కడ నేను చూపించినట్లుగా ఆ kalabanda మొక్కను శుభ్రంగా క్లీన్ చేసి మట్టి అంతా కూడా క్లీన్ చేసేసి పసుపు కుంకుమలతో ఆ kalabanda మొక్కను చక్కగా అలంకరించేసి దానికి పసుపు లేదా ఎరుపు రంగు దారాన్ని కట్టేసేసి మీ ఇంటి గుమ్మానికి మీరు కట్టి అంటే ఎదురుగా వేలాడ తీయటం వలన ఏంటి అనంటే మీకు ఈ ఉగాది నుంచి కొత్త సంవత్సరం నుంచి కూడా ఆ అమ్మ యొక్క అనుగ్రహము, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది పూర్తి స్థాయిలో మీ మీద ఉండి మీరు ఈ కొత్త సంవత్సరం అంతా కూడా చేతిలో దిగులు అనేది లేకుండా డబ్బు పరంగా సంతోషంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే మీకున్నటువంటి దరిద్ర బాధలు, కష్టాలు మొత్తం పోయి బాగా కలిసి రావటానికి ఈ kalabanda మొక్క మీరు అలా కట్టుకోవటం వలన అద్భుతంగా సిద్ధిస్తుంది. kalabanda మొక్కలో ముక్కోటి దేవతలు ఉంటారని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. ముఖ్యంగా kalabanda మొక్కలో లక్ష్మీదేవి, సరస్వతీదేవి, గౌరీదేవి ముగ్గురు అమ్మలు కొలువై ఉంటారనమాట. ఇట్లా ఈ kalabanda మొక్క ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉన్నట్లే. kalabanda మొక్క ఉన్న ఇంట్లో ఏంటంటే కలిసి వచ్చిద్ది అనమాట బాగా. కాబట్టి ఒకవేళ ఎవరికన్నా లేకపోతే చక్కగా రేపు ఈ ఉగాది పండగ రోజు మీరు kalabanda మొక్కను తీసుకొచ్చుకొని మీ ఇంట్లో పెంచుకోండి. అలా చేయటం వలన ఏంటంటే మీకు సంవత్సరం మొత్తం కూడా డబ్బుకు దిగులు లేకుండా చక్కగా జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా మీ సుడి తిరిగి మీరు కోట్లు సంపాదించేటటువంటి అవకాశం అనేది కూడా ఉంటుందన్నమాట.
అది kalabanda మొక్క కాదు, ఒక బంగారపు మొక్కలాగా, అంటే దేవతా వృక్షంతో సమానం అన్నమాట. ఈ kalabanda మొక్కని చక్కగా రేపు మాత్రం మీరు ఎన్ని అంటే మనం చాలా చేసుకుంటూ ఉంటాం దేవుడికి పూజలని, మామిడి తోరణాలు కట్టుకోవటం, ఉగాది పచ్చడి అంటే షడ్రుచులు కలిపి కలిపినటువంటి ఉగాది పచ్చడి తింటము, ఆ దేవుడి ముందల రకరకాలుగా నైవేద్యాలు సమర్పించటము, ఇట్లా చాలా రకాలుగా చేస్తూ ఉంటాము. ఇలా వీటన్నింటితో పాటుగా ఇందాక నేను చూపించినట్లుగా ఆ kalabanda మొక్కను కూడా మీరు అలా సిద్ధం చేసేసుకొని ఆ దేవుడి ముందల అంటే దీపం దగ్గర ఈ kalabanda మొక్కను కూడా పెట్టేసేసి మనసులో మీ సంకల్పం చెప్పుకొని, మాకిప్పటి నుంచి బాగా కలిసి రావాలి, మేం పట్టిందల్లా బంగారం అవ్వాలి, మాకు మూసుకుపోయినటువంటి ధనద్వారాలు తెరుచుకోవాలి, మే మాకు అంటే అష్టైశ్వర్యాలు సిద్ధించాలి, మేము బెట్ అంటే తరతరాలు కూర్చొని తిన్నా కూడా మాకు తరగని సంపద రావాలి, మా అప్పుల సమస్యలన్నీ తీరిపోవాలి, డబ్బు నీటి పరంగా బాగా ఖర్చు అయిపోతుంది, అంటే బీరువాలో నుంచి డబ్బు తీయటమే కానీ పెట్టటం అనేది ఉండట్లా, అలా కాకుండా మాకు బాగా కలిసి వచ్చి మేము కూడా అందరికిలాగా సంపాదించుకొని ఒక స్థాయిలో ఉండేలాగా చెయ్యమ్మా, మాకు కలుసుబాటునివ్వమ్మా అని చెప్పేసేసి ఈ kalabanda మొక్కను కూడా లక్ష్మీదేవి అమ్మవారి పటం ముందల ఉంచేసేసి చక్కగా దండం పెట్టుకొని తర్వాత మీరు ఈ మొక్కని సాయంత్రం ఆరు గంటల దగ్గర నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్యలో మీ ఇంటి గుమ్మం ముందల ఎదురుగా కట్టేసేసేయండి. ఎందుకంటే సాయంత్రం సంధ్యా సమయంలో సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అమ్మవారు భూమి మీద సంచారం తిరిగేటటువంటి రోజు అనమాట. ఆ సమయంలో అట్లా తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ సంధ్యా సమయంలో అంటే ఉదయం కన్నా కూడా మీరు సాయంత్రం సంధ్యా సమయంలో ఇట్లా చేసుకోవటం వలన మీ సుడి తిరుగుతుందని చెప్పుకోవచ్చు అనమాట. మీకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. అప్పటి నుంచి మీరు కోరింది కోరినట్టుగా జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. మీకు సంపాదన రెట్టింపు అవటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. kalabanda మొక్క పరిహారం అనేది మనకు పరిహార శాస్త్రంలోనే తిరుగులేని పరిహారం అన్నమాట. కాబట్టి సింపుల్గా ఖర్చు లేని పరిహారం మన ఇంట్లో ఉన్నటువంటి మొక్కకి చక్కగా ఇట్లా చేసేసుకుంటే పసుపు కుంకుమలు ఇట్లా చేసేసుకొని కట్టుకోవటం వలన నరదిష్టి ఇలాంటివి ఏదన్నా చెడు శక్తులు ఎదురు ఇరుగు పొరుగు వారి ఏడుపులు ఇట్లా ఏంటంటే ఇళ్ళ మీద పడి మనుషుల మీద పడి ఎప్పుడు కూడా ఏడుస్తూ ఉంటారనమాట. అలాంటివన్నీ తిప్పికొట్టేసేయటానికి ఈ kalabanda మొక్క చెడును తీసేసి మంచిని మన ఇంటిలోకి ప్రవేశించడానికి, మనం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండటానికి ఈ kalabanda మొక్క అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి చక్కగా సింపుల్గా మీరు ఈ చిన్న పరిహారం అనేది చేసేయండి. అలాగే రేపు kalabanda మొక్కకి కాస్త పసుపు కలిపినటువంటి నీటిని కూడా పోయండి. kalabanda మొక్కకు అట్లా నీరు వ్రేళ్ళు తడిచేటట్లుగా పోయటం వలన ఏంటంటే మీ స మీకు ఇంకా బాగా కలిసి రావటానికి చాలా బాగా ఈ పరిహారం అనేది పనికొస్తుందన్నమాట. అట్లా నీటిని పోసేసి మీరు అలా మొక్కను పీ పీకేసి ఇట్లా ఈ చిన్న పరిహారం అనేది చేయండి. ఇంకా మనకి kalabanda మొక్క పెరిగే ఇంట్లో విధానాన్ని బట్టి కూడా మన ఇంట్లో స్థితిగతిని కూడా మనం అంచనా వేసుకోవచ్చు. kalabanda మొక్క గనక గుబురుగా పెరిగితే మనకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుందని అర్థం అన్నమాట. అలాగే ఎడమవైపుకు వాలి పెరిగితే మనకున్నటువంటి కష్టాలు తొలగిపోయేటటువంటి సమయం వచ్చిందని, కుడివైపుకు వాలి పెరిగితే మీకు ఏంటంటే అసలు ఒకరి దగ్గర నుంచి అప్పు తీసుకునే స్థాయి నుంచి మనం ఒకరికి అప్పు ఇచ్చేటటువంటి స్థాయికి ఎదుగుతామని చెప్పేసేసి ఇలా ఈ kalabanda మొక్క పెరిగే విధానాన్ని బట్టి కూడా మన ఇంటి పరిస్థితిని అంచనా వేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి చక్కగా లేని వాళ్ళైతే రేపు మంచి రోజు అండి, ఉగాది రోజున తెచ్చుకొని kalabanda మొక్కను పెంచుకోండి. అలాగే ఎక్కడన్నా పీక్కొచ్చుకోనైనా సరే ముందు మీ ఇంటి గుమ్మానికి అర్జెంటుగా కట్టేసుకోండి. అలాగే ఉన్నవారు కూడా సింపుల్గా kalabanda మొక్కకు నీళ్లు పోసేసి పసుపు నీటిని సమర్పించేసి మీరేంటంటే చక్కగా పసుపు కుంకుమలతో దేవుడి ముందర మాత్రం ఖచ్చితంగా కాసేపు ఒక్క పది నిమిషాలైనా ఉంచేసి ఆరు నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాలు సాయంత్రం సంధ్యా సమయంలో కట్టేసేయండి. అప్పటి నుంచి మీరు మీకు మార్పు ఇంటి పరంగా అంటే శాంతిగా సంతోషంగా ఉండటము, మీ భర్త సంపాదన అనేది అమాంతం పెరగటము, డబ్బు ఖర్చు అనేది తగ్గటము, మీకు కలిసి రావటము, ఒక సంతృప్తి రావటం చూసి మీరు ఆశ్చర్యపోతారు. అద్భుతమైనటువంటి తిరుగులేని పరిహారం. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు, అస్సలు వదులుకోవద్దు. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది kalabanda మొక్కతో. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేయండి.